భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి కాంస్య విగ్రహాన్ని ఈ నెల 14న రేణిగుంట జాతీయ రహదారిలోని మర్రిగుంట కూడలిలో ఏర్పాటు చేయనున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ బీజేపీ నాయకులు తిరుపతిలోని చిన్నకాపు, పెదకాపు వీధులలో గోడ పత్రికలు అంటించి ఆహ్వాన పత్రికలు ప్రజలకు అందించారు.
భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి కాంస్య విగ్రహం రేణిగుంట మండలం మర్రిగుంట సర్కిల్ దగ్గర నేషనల్ హైవే దగ్గర రేపు 14వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు మా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, అలాగే మా కేంద్ర మంత్రులు, ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి గారు వీరంతా వచ్చి ఆ విగ్రహావిష్కరణ చేస్తారు. మనం ప్రతి ఒక్కరూ బీజేపీ కార్యకర్త, ముఖ్యంగా ప్రజలను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయాలి. ముఖ్యంగా అటల్ మోడీ సుపరిపాలన యాత్ర మన రాష్ట్రం మొత్తం జరుగుతుంది. రాష్ట్రంలో ప్రధాన కూడల్లో వాజ్పేయి గారి విగ్రహాలు ఆవిష్కరిస్తున్నాము.